కూడా చాలా సపోర్ట్ వస్తోంది ఉంది నేను నిన్న క్యూఆర్ కోడ్ ఇచ్చాను సీఎం రిలీఫ్ డబ్బులు పే చేయమని స్పాంటేనియస్ గా రెండు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది మంది స్పందించారు నా దగ్గరికి వాళ్ళు వస్తున్నారు వాళ్ళు నేరుగా వాళ్ళు క్యూఆర్ కోడ్ వాడి వాళ్ళు డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఒక రోజులో తొంభై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల పన్నెండు రూపాయలు డిపాజిట్ చేశారు అంటే ఒక్క కోటి రూపాయలు స్వచ్ఛందంగా డిపాజిట్ చేశారు అందులో కూడా లెస్ దెన్ థౌజండ్ రూపీస్ వెయ్యి రూపాయల కంటే తక్కువ పదైదు వందల ఇరవై ఎనిమిది మంది పే చేశారు వీళ్ళే మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల నూట అరవై ఒక్క రూపాయలు వీళ్ళు పే చేశారు ఇంకో పక్క వెయ్యి పదివేలు పదకొండు వందల అరవై తొమ్మిది పే చేశారు ఇరవై ఎనిమిది లక్షల తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు పే చేశారు ఇక్కడ వాళ్ళందరూ చిన్న చిన్న అమౌంట్లు పే చేశారు అంటే పెద్ద అమౌంట్లు పే చేసిన వాళ్ళు తక్కువ ఉన్నారు చిన్న అమౌంట్లు పే చేసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఒక స్ఫూర్తిగా తీసుకున్నారు నేను వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇలాంటి కష్టకాలంలో ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు ఒక బాధ్యతగా తీసుకుని మీ వంతు కర్తవ్యాన్ని నెరవేర్చారు ముందుకొచ్చారు ఉదా మీ యొక్క మానవత్వాన్ని చూపించారు దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇదే స్ఫూర్తి అందరికీ రావాల్సిన అవసరం ఉంది ఈరోజు ఒక ప్రాంతంలో కొంతమందికి కష్టం వస్తే ఇబ్బందులు వస్తే దేవుడు చిన్నచూపు చూసినా లేకుంటే ఇలాంటి కష్టం వచ్చినప్పుడు మనుషులుగా ఉండే మనం మానవత్వాన్ని చాటుకోవాల్సిన అవసరం ఉంది